Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వినోద్ గారు, యోగా థెరపిస్ట్ నుంచి. సో సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ పరంగా మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, వెజిటేబుల్స్ తోటి మన ఆరోగ్యానికి ఎలాంటి మంచి గుణాలు అనేది వస్తూ ఉంటాయి. మనం కూడా చెప్పిన క్యారెట్ విషయంలో ఎలా మనకి ఐస్ అనేది మంచిగా ఇంప్రూవ్ అవుతాయి అని. సో ఇప్పుడు ఏంటంటే మీ దగ్గరికి నేను ఇంకొక బీట్రూట్ని తీసుకొని వచ్చేసాను.
ఓకే.
సో ఇప్పుడు చాలా వరకు అందరూ కూడా హెయిర్ ప్రాబ్లం తోటి సఫర్ అవుతూ ఉన్నారు.
అవును.
వైట్ హెయిర్ అనొచ్చు, లేదంటే చిన్న పిల్లలకే హెయిర్ ఇష్యూస్ రావడం.
అవును.
సో ఇది బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ చేస్తుంది అని చెప్పి మనకు తెలుసు. కానీ ఏ మోతాదులో తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది చాలా వరకు తెలుసు. సో దీన్ని ఎలా వండుకోవాలి, లేదు అంటే పచ్చిగా తినటం వల్ల ఏమన్నా ఉపయోగాలని ఉన్నాయి అని అంటారా? సో దీని గురించి ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ సార్.
అంటే చూడండి, మనకి బీట్రూట్ అనగానే దాంట్లో రెడ్ అనేటువంటిది ఉంటుంది. అంటే మనకు రెడ్ అనగానే రెండు అన్నట్టు, ఒకటి డేంజర్, ఒకటి ఎనర్జీ.
Okay.
ఈ సృష్టిలో ఎక్కడైనా రెడ్ అనగానే ఒకటి భయం వస్తుంది, ఆ రెండవది ఏంటంటే ఎనర్జీ అన్నట్టు. ఎనర్జీ అనేటువంటిది ఈ ఫుడ్లో ఉంటుంది.
Okay.
ఒక మానవునికి కనీసం తక్కువ తక్కువ ఒక 3 లీటర్ల బ్లడ్ ఉండాలి కనీసం. అయితే ప్రెగ్నెన్సీ టైంలో కానీ, ఫీమేల్స్ కానీ, మేల్ కానీ రక్త బలహీనత అంటే రక్తహీనత ఇలాంటి సమస్యలు చాలా ఉంటాయి. అదేవిధంగా చిన్నపిల్లలకి ఈ హెడ్కి సంబంధించిన కానీ, ఈ ఐస్ సంబంధించిన కానీ, ఈ స్కిన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానీ, తర్వాత హెయిర్కి సంబంధించినటువంటి మీరు చెప్పినట్లు వీటికి ఈ యొక్క బాగా పనిచేస్తుంది. ఎలా బాగా పనిచేస్తుంది అంటే మీకు సింపుల్గా ఎలా వాడాలి బీట్రూట్ అనేటువంటి చాలా ఏంటంటే దీన్ని తీయాలి, ఒక పెద్ద ప్రాసెస్.
అవును,
ఇప్పుడు చాలా మిషన్స్ వచ్చాయి. మీకు సింపుల్గా ఆ మిషన్లు ఇట్లా వెయ్యగానే పొట్టు ఒక పిప్పి పిప్పి తీసి మనకేం కావాలో అది ఇస్తుంది.
దాన్ని పీల్ కూడా చేసేస్తుంది అది. అవును.
అంత మిషన్స్ కూడా వచ్చాయి కాబట్టి అసలు మిషన్స్ కూడా లేకుండా మన వంటలో మనం ఏ విధంగా అయితే ఒక కూరగాయలను ఏ విధంగా అయితే కోస్తామో ఆ విధంగా ఒక 4 పచ్చలు, ఒక 4 పచ్చలు జస్ట్ ఇట్లా పైన ఉన్నటువంటి పొట్టు కొంచెం తీస్తే బెటర్. లేదు మంచి కడిగేస్తే పొట్టు తీయకుండా కూడా తినచ్చు.
ఓకే.
మనం కడగాల్సింది మంచిగా నీట్గా కడుక్కోవాలి. అయితే దీంట్లో కూడా ఇప్పుడు కెమికల్స్ కూడా చాలా దాంట్లో వాడుతున్నారు, కానీ దీంట్లో కెమికల్స్ వాడడానికి చాలా తక్కువ, ఎందుకంటే రిసీవ్ చేసుకోదు. కొన్ని పనులు ఏంటంటే రిసీవ్ చేసుకోలేవు కెమికల్ కూడా. సో అలాంటి దాంట్లో ఇది ఒకటి అన్నట్టు.
ఓకే.
అయితే మనం ఏం చేస్తామంటే పూర్తిగా మంచిగా కడిగేస్తాం. కడిగిన తర్వాత పొట్టు తీస్తే కూడా మంచిదే, లేదు పొట్టు తీయకుండా కూడా తినచ్చు. అయితే తినేటప్పుడు ఏంటంటే ఇది ఎక్కువ ఇష్టపడలేరు, ఎందుకంటే ఎక్కువ పోదు లోపల. అంటే తినాలంటే మొత్తం ఫేస్ అంతా రెడ్ అయిపోవడం, అంటే లోపల ఉన్నటువంటి దంతాలన్నీ, తర్వాత నేలక అన్నీ రెడ్ అయిపోతాయి.
అవును, కొంచెం నోటికి.
కానీ మనం కడిగి తిని నములుతూ నములుతూ సలేవా యాడ్ చేస్తూ తినాలి.
అది చూడండి, మనం ఎంత నమ్లితే ఒక 32 సార్లు నమలాలి, నమ్లితే ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి. ఎందుకంటే మనం నమలడం వల్ల మనకున్నటువంటి సలైవా యాడ్ అయ్యి జీర్ణశక్తి ఇక్కడనే బాగా మెరుగుపడుతుంది.
ఓకే.
ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిందంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా క్యూర్ అవుతాయి. తర్వాత మీకు మలబద్ధక సమస్యని కూడా క్యూర్ చేస్తుంది. తర్వాత బ్లడ్ని మనకు ఎంత పెంచుతుందో అంత ప్యూరిఫై చేస్తుంది. మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా మెరుగుపరచాలంటే కూడా తప్పకుండా మనకు బాగా పనిచేస్తుంది.
ఓకే. ఓకే.
అంటే దీంట్లో మనము బీట్రూట్ని మనం సింపుల్గా ఎట్లా తీసుకుంటామంటే, ఇది కూరలో వాడితే బాగుంటుంది కదా అంటారు. దీంట్లో కూరలో టేస్ట్ ఉండదు.
అవును.
మీకు సింపుల్గా చెప్పాలంటే టేస్ట్లెస్. అంటే కొన్ని ఏమంటే పండ్లు మనం కూరగాయల్లో వాడుతున్నప్పుడు అవి పండ్లు కూరగాయలలో వాడుతున్నప్పుడు టేస్ట్కు మనకు సంబంధం ఉండదు. కానీ ఎప్పుడైతే మనం నాలుకకి టేస్ట్ లేకుండా తినగలుగుతామో అప్పుడే ఆరోగ్యానికి దగ్గర అవుతాం.
ఓకే. అంటే ఇది కుకింగ్ ఓకే.
ఇది సాత్విక ఆహారం. ఇది
వండి తీసుకుంటే మంచిదంటారా అయితే దీన్ని?
వంట వండితే మనం ఎవరైతే డైరెక్ట్ తినలేరో వాళ్ళు వండుకొని తినచ్చు.
ఓకే.
అయితే మీరు సాత్విక ఆహారం అలవాటు చేసుకుంటే మీకు ఎంతైతే మటను చికెను ఇంకేదన్నా తీసుకుంటే ఎంత లాభం ఉంటుందో దానికంటే మూడింతల లాభం ఉంటుంది.
ఓకే. పచ్చిది తీసుకోవటం వల్ల.
గుర్తుపెట్టుకోండి, చాలా మంచిది. మీకు తెలుసో తెలియదో సాత్విక ఆహారం తీసుకోవడం వల్ల మీరు ఉదాహరణకి తేనె అతి మధురమైనటువంటిది. సో తేనె తర్వాత నెయ్యి, నెయ్యి తర్వాత ఇట్లాంటి కొన్ని పండ్లు.
అవును.
ఈ బీట్రూట్ జ్యూస్ కూడా మనం తీసుకుంటే మనకు బ్లడ్ ఒక 2-3 డేస్ లేదా 4 డేస్ ఇట్లా టైం పడుతుంది. కానీ మనం నార్మల్ చికెను మటన్ తీసుకుంటే 48 అవర్స్ కరగడానికి టైం పడుతుంది. సో మన జీర్ణం అవ్వడానికి జీర్ణశక్తి సరిగ్గా వర్కౌట్. అదే ఇది మనం తీసుకుంటే జీర్ణశక్తి మెరుగుపడుతుంది, డైజెస్ట్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.
ఇట్లా యాసిడిటీ, ఆస్తమా ఇలాంటి పేషెంట్లు కూడా బాగా పనిచేస్తుంది.
ఓకే.
అందుకోసమే మీరు మ్యాక్సిమం సాత్విక ఆహారం తీసుకునే ప్రయత్నం చేయండి. సాత్విక ఆహారం ఎప్పుడైతే మనం తీసుకుంటామో అప్పుడు ఆరోగ్యానికి దగ్గర అవుతాం. ఆరోగ్యం మన చేతిలో ఉండాలంటే సాత్విక ఆహారం తీసుకోవాలండి. కైసా ఖానా వైసా మన్.
ఓకే.
అందుకోసమే గుర్తుపెట్టుకోండి, తప్పకుండా ప్రతిరోజు జ్యూస్ తాగితే మంచిది. లేదు అంటే కనీసం మనం వేసుకొని వారానికి ఒక్కసారన్నా లేదా వారానికి 2 సార్లన్నా మీరు వాడచ్చు.
అంతేనా?
ఆ విధంగా వాడుతుంది.
Okay. Thank you so much sir. So ఒక్క బీట్రూట్ వల్ల మనకి ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు రోజు తినే ఆహారంలో దీన్ని యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. Thank you so much.
Welcome.